Anti aging soaps అండి. మీ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా, మీ స్కిన్ డ్యామేజ్ ఒకవేళ అయినా కూడా అలాంటి స్కిన్ని కూడా కాపాడటానికి ఈ anti aging soaps ఈరోజే మీ ముందుకు వచ్చాయండి. చాలా బంపర్ ఆఫర్తో మంచి రీజనబుల్ ప్రైస్తో మీ ముందుకు వచ్చాయండి. స్టూడెంట్స్కైనా సరే, మధ్యతరగతి వాళ్ళకి అందరికీ అందుబాటులోకి వచ్చాయి. అందరు కూడా నా పద్మాస్ ప్రోడక్ట్స్ అనేటివి వాడి చూడాలనే ఉద్దేశంతో నేను ఈ రేట్ అనేది మీకోసం చాలా తక్కువ రేట్లో మీకు సోప్స్ అనేవి తీసుకురావడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ వాడుకొని మీ చర్మాన్ని కాపాడుకోండి. మీ స్కిన్ ముడతలు అనేది రానే రాదండి. ఒకవేళ ముడతలు వచ్చినా కూడా మీకు చక్కగా తగ్గిపోతాయి. ముడతలు అనేవి లేకుండా స్కిన్ టైట్ అవుతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఒక్క సంవత్సరం పిల్లల దగ్గర నుంచి వంద సంవత్సరాల వయసు వాళ్ళ వరకు ఈ యాంటీ ఏజింగ్ సోప్ని వాడి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు. హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లలకి అందరికీ యూజ్ఫుల్ వీడియో అండి. ఎక్కడ ఎవ్వరు మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం ఆఖరి వరకు చూడండి. ఎందుకంటే దీనివల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుందండి. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ వీడియో ఎక్కడన్నా స్కిప్ చేశారు అంటే మీరు ఈ ఐటమ్ని మిస్ అయిపోయినట్టేనండి. ఇటు ఇటు ఐటమ్స్ ఉన్నాయి ఏంటా అని అనుకుంటున్నారా? మీకు ఫుల్ క్లారిటీతో ఈరోజు anti aging soap అనేది రిలీజ్ అయిపోతుందండి. మా దగ్గర ప్రోడక్ట్స్, పద్మాస్ ప్రోడక్ట్స్ అయితే అసలు అందరూ జనం అయితే ఎంత విపరీతంగా ఆదరిస్తున్నారు అనే దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నా ప్రోడక్ట్స్ మీద ఇంత నమ్మకం పెట్టి మొత్తం తీసుకొని వాడుకొని మంచిగా ఉన్నాయి అని చెప్పి నాకు కామెంట్స్ రూపంలో కాల్ చేసి ప్రతి ఒక్కరూ చెప్తున్నందుకు ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఎందుకంటే నన్ను నమ్మి నా మీద అంత నమ్మకం ఉంచి నా ఐటమ్స్ తీసుకొని నేను స్వయంగా అన్ని దగ్గరుండి నా ఆధ్వర్యంలో నేను అన్నీ తయారు చేపించి, నేను అన్నీ సర్వే చేపించి, అవన్నీ మేము వాడిన తర్వాత మంచి రిజల్ట్ని మేము చూసిన తర్వాతనే మీకు మేము రిలీజ్ చేయటం జరుగుతుందండి. అలాగే హెయిర్ ఆయిల్ మామూలుగా పాపులర్ అవ్వలేదండి. ప్రతి ఒక్కరికి అసలు ప్రపంచ దేశాలకే పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి హెయిర్ ఆయిల్ పోతుంది అంటే మీరు ఇక నమ్మవలసిందేనండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నా హెయిర్ ఆయిల్ అనేది వేలల్లో తీసుకొని ఉన్నారు. మీకు నేను చెప్పక్కర్లేదండి. ఎందుకంటే ఆ రిజల్ట్ అనేది మీరందరూ చూస్తున్నారు. నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే హెయిర్ కోసం అనేది ఎంతోమంది బాధపడుతూ నాకు వాళ్ళ బాధల్ని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ అందరికీ కూడా నేను ఒక మంచి హెయిర్ని ఊడిపోకుండా కాపాడిన దాన్ని అయినందుకు నాకు చాలా గర్వంగా కూడా ఉందండి. ఇంత మంచి హెయిర్ ఆయిల్ మీకు అందించి సక్సెస్ అయిన తర్వాత నేను నెక్స్ట్ సోప్ అనేది మీకు రిలీజ్ చేశాను కదండి. కాఫీ గోట్ మిల్క్ సోప్ అనేది మీకు రిలీజ్ చేశాను. అది సూపర్ సూపర్గా సక్సెస్ అయ్యిందండి. అది అందరూ వాడుకున్నారు. తర్వాత కాఫీ గోట్లోనే ఆరెంజ్ ఫ్లేవర్ తోటి బంపర్ ఆఫర్ పెట్టి స్టూడెంట్స్ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారని చెప్పి మధ్యతరగతి వాళ్ళ కోసం కూడా నేను బంపర్ ఆఫర్ పెట్టి కాఫీ గోట్ మిల్క్లోనే ఆరెంజ్ ఫ్లేవర్ అనేది మీకు రిలీజ్ చేయడం జరిగింది కదండి. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా anti aging soap అండి. మిల్క్ కలర్లో ఉంటుంది ఆ సోపు. మీరు కూడా మిల్క్లా మెరిసిపోతారంటే నమ్మండి. ఆ anti aging soap ఈరోజు మీకు నేను చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఆ anti aging soap చూసారంటే ఎవ్వరూ వదిలిపెట్టరండి. రేటు కూడా మీకు చాలా రీజనబుల్గా అందరికీ అందుబాటులో ఉండే విధంగా నా ప్రోడక్ట్ని ప్రతి ఒక్కరూ వాడాలి, వాడి తీరాలి అని చెప్పి నేను ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి, మధ్యతరగతి వాళ్ళకి, కొంచెం స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు పాకెట్ మనీ తక్కువ ఉండే వాళ్ళు ఉంటారు, కొంచెం వాళ్ళల్లో కూడా పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండటం కోసం ఈ anti aging soap అనేది నేను మీ ముందుకు తీసుకురావటం జరిగిందండి. పెళ్లి కాని పిల్లలకు కానివ్వండి, స్కిన్ రఫ్గా ఉంటుంది చాలామందికి, అలా రఫ్గా ఉండేవాళ్ళు కానివ్వండి, స్మూత్గా వస్తుందండి. ఏ సీజన్లోనైనా వాడుకోవచ్చు, ఎలాంటి స్కిన్ వాళ్ళైనా వాడుకోవచ్చు. మేమేంటంటే ముందు తయారు చేపించే సోప్స్ అన్నీ కూడా ఒకళ్ళు ఈ స్కిన్కి పడుతుంది, ఆ స్కిన్కి పడదు అని అలా కాకుండా ప్రతి ఒక్కరికి అన్ని రకాల స్కిన్లకి పనికొచ్చే విధంగా మేము ఈ సోప్స్ అనేవి తయారు చేపించడం జరుగుతుంది, జరిగిందండి. ఇప్పుడు మీ ముందుకి నేను ఈ anti aging soap తీసుకొచ్చాను. అది మీకు వాటర్ తోటి నేను హ్యాండ్ మీద ఎలా ఉంది మీకు ఆ సోపు వాడుతుంటే అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలియాలి కదండి. తీసుకున్న వాళ్ళంటే వాళ్ళు వాడుకుంటారు కానీ మీకు ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది, అసలు ఆ సోప్ ఎలా ఉంటుంది అనేది మీకు తెలియదు కదా. నేను క్లారిటీగా వాటర్ తీసుకొని వాటర్ తోటి నా హ్యాండ్ మీద సోప్ని యూజ్ చేసి మీకు ఆ anti aging soap అనేది, ఆరెంజ్ ఫ్లేవర్ సోప్ అనేది మూడు జస్ట్ ఓర్క కాఫీ గోట్ మిల్క్ అవి చూపిస్తాను. ఈ యాంటీ ఏజింగ్ మాత్రం హ్యాండ్ మీద మీకు ఎలా ఉంటుందనేది చూపిస్తానండి. త్వరపడండి. ఈ సోప్స్ అయితే నేను ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి ముందు అందించగలనండి. ఎందుకంటే మామూలు బీభత్సంగా తీసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే అవి ఎన్ని రోజుకి వెళ్తున్నాయి ఆ సోప్స్ అనేది నేను చెప్పలేనండి అసలు, అన్ని కొరియర్లు పోతున్నాయి అన్నమాట. సోప్స్ అంటే అంత క్రేజ్ ఉంది జనాలకి. అలాంటి anti aging soap ఈరోజు నేను మీ ముందుకి రిలీజ్ చేస్తున్నాను. మంచి ఆఫర్లో ఉన్నాయండి, ప్రతి ఒక్కరు వాడుకొచ్చి తీసుకోండి. కాకపోతే ఒక రిక్వెస్ట్ అండి, మీరు ఆ సోప్ చూడబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం వచ్చాను. అలానే వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టారంటే మీరు ఆ లైక్ కొట్టినందువల్ల మన వీడియో అనేది మరో పది మందికి మరో పది మందికి అలా అలా చేరువవుతూ ఉంటుందన్నమాట మీ ఒక్క లైక్ వల్ల. అందుకని ప్రతి ఒక్కరూ దయచేసి వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. అలానే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తున్నారండి. ఒక్క సబ్స్క్రైబే కదండి, మీ సొమ్ము ఏం పోదు కదా. రిక్వెస్ట్గానే అడుగుతున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సోపు నేను వాటర్లో నేను చూపిస్తానండి. ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? చూడండి, యాంటీ ఏజింగ్ మిల్క్తో తయారు చేసినవండి. ఈ సోప్ చూస్తే ఎవ్వరూ వదిలిపెట్టరండి. చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఒక్కటైనా సరే చూడాలి అనుకుంటారు, కానీ కానీ ఒక్క సోపు అవైలబుల్ లేదండి. టూ సోప్స్ సెట్ అండి ఇది. టూ సోప్స్గానే తీసుకోవాలి, గుర్తుపెట్టుకున్నారు కదా. ఇంకొక రిక్వెస్ట్ అండి, మీరేమో ఎక్కువసేపు చెప్తేనేమో వీడియో లెంగ్త్ అవుతుంది మేడం, మాకు త్వరగా చూడాలి అని ఒకరు ఇద్దరు కామెంట్లో పెడుతున్నారండి. వీడియో లెంగ్త్ అవ్వకుండా ఉండాలి అంటే నేను ఎలా అండి, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. మీరు ఇవన్నీ ఆర్డర్ చేసుకునేటప్పుడు ఏం చేస్తున్నారంటే, కొందరు పేరు పెడితే ఊరు పెట్టరండి, ఊరు పెడితే పేరు పెట్టరు, అలా అని పిన్ కోడ్ పెట్టరు కొందరు. అలా అడ్రస్ పెడితే ఎలా అండి? నేను ప్రతి వీడియోకి మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాను, మీకు అడ్రస్ అనేది కరెక్ట్గా పెడితేనే మీకు కొరియర్ అనేది టక టక మీరు ఆర్డర్ చేసుకున్న వెంటనే అదే రోజు మా కొరియర్ అనేది బయలుదేరటం జరుగుతుందండి. చాలామంది పదిహేను రోజులు టైం తీసుకుంటారు. మేము అలా కాదండి, మీరు ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటే వన్ అవర్లో మీకు కొరియర్ బయలుదేరి ట్రాకింగ్ స్లిప్ మీకు పెడుతున్నామండి. అది మా కొరియర్, మేము అంత స్పీడ్ కొరియర్ అనమాట. మేము అలా అంత త్వరగా చేస్తున్నాము, మీకు చక్కగా ట్రాకింగ్ కూడా ఇస్తున్నాము. అందుకని చెప్పి అడ్రస్ అనేది మీరు కరెక్ట్గా పెడితే మీకు ఏ ఆటంకము లేకుండా మీకు కొరియర్ అనేది వస్తుందండి. అలా అని కొంచెం లేట్ అయితే మీరు ఆదుర్త పడద్దండి, ఎక్కడికి పోదు, మీ కొరియర్ మళ్ళీ త్వరగానే వస్తుంది. ఒకవేళ ఎప్పుడు జరగలేదు, మీకు కొరియర్ రాలేదు అని మీకు అనిపిస్తే నేను మళ్ళీ మీకు పంపించడం జరుగుతుందండి. కొరియర్ రాలేదని మేము అమౌంట్ పే చేసాము వస్తుందో రాలేదో అని ఎవ్వరూ టెన్షన్ పడద్దండి. మీకు నిశ్చింతగా ఉండండి. ఆర్డర్ చేసుకొని మీ ఇంటికి కొరియర్లో మీ ఐటెం అనేది తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు. ఇక ఆలస్యం చేయకుండా సోప్ చూసేద్దామండి. ఈ సోప్లో ఏమేమి మిక్స్ చేసాము, దీనివల్ల యూజ్ ఏంటి అన్నీ మనం సోప్ని చూస్తూ చెప్పుకుందాం.
Anti aging soap అనేది ఎలా ఉంటుందనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తానండి. ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ సోప్ అనేది ఎంత మంచి కలర్ఫుల్గా ఉంటుంది, మంచి సువాసనతో కూడా ఉంటుందండి. మీకు ముడతలు అనేవి రాకుండా చేస్తుంది. ఒకవేళ ముడతలు వచ్చిన స్కిన్ అయినా సరే ముడతలు లేకుండా పోతుందండి. మీ స్కిన్ కూడా సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. ఈ సోప్ అయితే ఒక్కటి వచ్చి నెల రోజులు వస్తుందండి. త్రీ సోప్స్ తీసుకొని త్రీ మంత్స్ కానీ వాడారు అంటే మీకు చక్కగా మంచి పూర్తి రిజల్ట్ అనేది వస్తుందండి. చాలామంది ఒక్క సోప్ ఉందా ఒక్క సోప్ ఉందా అని అంటున్నారు. ఇవి టూ సోప్స్ సెట్ పెట్టామండి. టూ సోప్స్ అయితే మీకు త్రీ మంత్స్ వస్తాయండి. రెండు పూటల స్నానం చేసినా కూడా మీకు టూ మంత్స్ వస్తాయండి. ఒక్కొక్క సోప్ అయితే వన్ మంత్ గ్యారంటీ వస్తుందండి. చాలా బాగుంది చూడండి. ప్యాకింగ్ కూడా మీకు నీట్గా ఉంటుందండి. సోపు కూడా మిల్క్ వైట్లో మెరిసిపోతూ ఉంటుందని చెప్పాను కదా, అట్లాగే మెరిసిపోతూ ఉంటుందండి. ఈ సోప్ కాస్ట్ అన్నీ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము లిస్ట్ పెడతామండి. ఆ లిస్ట్లో పద్మాస్ ప్రోడక్ట్స్ లిస్ట్ మొత్తం వస్తుందండి. అందులో ప్రతి దానికి కాస్ట్ అనేది ఉండటం జరుగుతుంది. మీరు చక్కగా చూసుకోవచ్చు. ఈ సోప్స్ అనేవన్నీ కూడా మా ప్రోడక్ట్స్ ఎంతో ఇష్టంగా అందరూ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం అండి. ఇందులో ప్యూర్ ఆయిల్స్ కానివ్వండి, హెల్యూరానిక్ యాసిడ్ కానివ్వండి, అన్నీ ముడతలు రాకుండా ఈ సోప్లో మొత్తం వేసి తయారు చేపించామండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి, మనం ఒంటి మీద మనం తోముకుంటున్నా కూడా అలా ఉంటుందండి. అరగదు కరగదు, కానీ మన చర్మం మాత్రం అందంగా వస్తుందన్నమాట. చాలా మంచి స్మెల్ అండి. ఈ సోప్ అయితే చాలా బాగా తయారు చేపించాము. మూడు ఏ సోప్కి ఆ సోపే నెంబర్ వన్ అని చెప్పచ్చండి. ఏది తీసుకున్నా కూడా మీరు కావాలి అనుకుంటే అదొక సోపు ఇదొక సోపు అని మూడు soaps, coffee soap, orange soap, ఈ మిల్క్ వైట్ సోప్ యాంటీ ఏజింగ్ది మూడు తీసుకొని చూడండి. మీకు లైఫ్ లాంగ్ ఈ సోప్సే వాడతారండి మీరు. మీ చర్మం అంతా మెరిసిపోతూ ఉంటుందన్నమాట ఈ anti aging soap కనుక వాడారు అంటే. ఈ సోప్స్ కానివ్వండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్నవన్నీ కూడా నేను కొని ఎంతో శ్రద్ధగా తయారు చేపిస్తున్నానండి. అంతేకాని నా ఓన్ ప్రోడక్ట్స్ కానీ ఇవి కొలాబరేషన్ వీడియోలు అయితే కానే కాదండి. చూశారు కదండి, హ్యాండ్ మీద చూపిస్తున్నాను anti aging soap ఎంత బాగుందో. మీరు ఒక్కసారి చూసి ఆ తర్వాత నచ్చితేనే తీసుకోండి, బలవంతమైతే ఏమీ లేదండి. కానీ ఆర్డర్ చేసుకునే ప్రతి ఒక్కరు కూడా అడ్రస్ అనేది కరెక్ట్గా పెట్టి మీరు ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, మీకు మా పద్మాస్ ప్రోడక్ట్స్ లిస్ట్ అంతా కూడా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మీరు చక్కగా మీకు ఏ ప్రోడక్ట్స్ కావాలో చూసుకొని ఆర్డర్ చేసుకోండి.
అదండి anti aging soap. చూశారు కదా, హ్యాండ్ మీద చూపించాను మీకు. ఆరెంజ్ ఫ్లేవర్ తోటి కూడా మీకు కాఫీ గోట్లోనే ఆరెంజ్ ఫ్లేవర్ సోప్ వచ్చింది కదా. మా ప్యాకింగ్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంటుందండి సోప్ అనేది. ఆరెంజ్ సోప్ ఇదండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. అన్నీ కాఫీ గోట్ మిల్క్తోనే తయారు చేసినవి. దేనికదేనండి, తీసిపోకుండా అంత మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వాడుకున్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ కావాలని చెప్పి సోప్స్ అయితే అసలు మేము అందించలేకపోతున్నామండి. ఒక్కొక్కళ్ళు ఇంట్లో నలుగురుంటే ఇరవై ముప్పై అలా తీసుకుంటున్నారండి సోప్స్ అనేటివి. అవేం చెడిపోయేవి కాదు కదా. ఇవ్వండి మేడం చాలా బాగున్నాయి అని చెప్పి మా పిల్లలకి హాస్టల్కి పంపించాలని చెప్పి అలా చెప్పి తీసుకుంటున్నారండి. ఆరెంజ్ సోప్ చూశారు కదండి. కాఫీ గోట్ మిల్క్ సోప్ కూడా ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను నేను వీడియోస్లో. మళ్ళీ కూడా ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి మా ప్యాకింగ్ అనేది ఎలా ఉందో. మీరు మెచ్చే సోప్స్ అండి, అందరికీ నచ్చే సోప్స్ ఇవి. ఒక ఆవిడైతే ఒక అర డజన్ సోప్స్ తీసుకున్నారండి. పక్కన వాళ్ళందరూ కలిసి ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారని చెప్పి ఆమెను అడిగి నెంబర్ తీసుకొని అందరూ ఆర్డర్ చేసుకున్నారండి. చాలా బాగున్నాయి మేడం అని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా నాకు ఫోన్ చేసి మాట్లాడి చెప్పడం జరిగిందండి. మీరు కూడా ఈ సోప్స్ వాడుకొని ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసుకోండి. మీకు నచ్చితేనే తీసుకోండి, బలవంతమైతే ఏమీ లేదు.
చూసారు కదండి, సోప్ అనేది నేను హ్యాండ్ మీద మీకు చూపించాను కదా, ఎంత బాగుందో. anti aging soap అంటే మీ స్కిన్కి ముడతలు అనేవి రావండి. మీకు ముడతలు అనేవి వచ్చినా కూడా ఆ ముడతలు పోతాయి. అందులో ఈ విటమిన్ ఆయిల్ దగ్గర నుంచి, కోకోనట్ ఆయిల్ దగ్గర నుంచి, మీకు హెలిరానిక్ యాసిడ్ దగ్గర నుంచి అన్నీ కూడా ముడతలకి సంబంధించి అన్ని ఆయిల్స్ వేసి తయారు చేసిందండి. బాదం ఆయిల్ అన్నీ కలిపామండి. అవన్నీ కలిపి తయారు చేసిన సోప్ అన్నమాట. మీ స్కిన్ని ఎంతో అందంగా వచ్చేలాగా చేస్తుంది ఆ సోపు. మన స్కిన్ మీద ఉన్న ఏవైనా ఎలర్జీస్ కానీ అవి కూడా పోతాయండి. బయట మనం కొనుక్కునే సోప్స్ అన్నీ కూడా కెమికల్తో నిండిపోయి ఉంటాయి. పిల్లలకి మంచిది కాదు, పెద్దవాళ్ళకి మంచిది కాదండి ఆ సోప్స్ వాడటం అనేది. మనకి చక్కగా మేము మంచి అందుబాటు రేట్లో మీ ముందుకి పంపిస్తున్నాము. ఇంత తక్కువ రేటుకి మీకు ఎక్కడైనా సరే ఈ సోప్స్ అనేవి రావండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా మంచి ఐటమ్స్, ప్యూర్ ఐటమ్స్ అండి. ఆయిల్స్ కానివ్వండి, అన్నీ కూడా మేము మంచి వాటితో తయారు చేస్తున్నాం. మీరు నిశ్చింతగా పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరు కూడా ఈ సోప్ అనేది, ఈ మూడు సోప్స్ అన్ని టైప్ ఆఫ్ స్కిన్లకి బాగా యూజ్ అవుతాయండి. ప్రతి ఒక్కరూ వాడుకోండి. నేను చెప్పటం అని కాదు కానండి, స్కిన్ డాక్టర్లే నా ప్రోడక్ట్స్ వాడుతున్నారండి.
సీరియల్స్ వాళ్ళు ఏంటి, సినిమా యాక్టర్లు ఏంటి, ప్రతి ఒక్కరు కూడా నా ప్రోడక్ట్స్ వాడుతున్నారండి. వాళ్ళకి దగ్గరలో ఎక్కడా లేక కాదు, ఏం కాదు, ఒక్కసారి వాడి చూసిన తర్వాత వాళ్ళకి అంత నచ్చాయండి. అంత నచ్చి ప్రతి ఒక్కరు కూడా చక్కగా వాడుకుంటున్నారు. చూడండి, హెయిర్ ఆయిల్ మీకు బంగారమైనా దొరికిద్ది కానండి, షాప్కి వెళ్ళినా ఎక్కడ వీధి షాపుల్లో చిన్న చిన్న షాపులకి వెళ్ళినా బంగారమైనా దొరుకుద్దేమో కానీ నా దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఇలా బంగారం లాంటి హెయిర్ ఆయిల్ కానివ్వండి, ఇంత మంచి సోప్స్ అనేవి, షాంపూ ఇంకా చాలా ఉన్నాయండి. అన్నీ చూపిస్తే వీడియో లెంగ్త్ అయిపోతుంది. మీకు నా ప్రోడక్ట్స్ గురించి ఇంతకు ముందే చాలా వీడియోస్ చేశాను నేను ఆల్రెడీ, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మీరు నిజంగా నిజం చెప్తున్నానండి నేను, మీరు హెయిర్ ఆయిల్ వాడుకొని చక్కగా మీకు బట్టతల అనేది రాకుండా, మీకు హెయిర్ ఫాల్ అవ్వకుండా, మీకు హెయిర్ ఫాల్ అయినా కూడా వన్ వీక్లోనే మీకు కొత్త జుట్టు మొలవటం జరుగుతుందండి హెయిర్ ఆయిల్ వాడినా కూడా. అందుకని చెప్పి మా ప్రోడక్ట్స్ ఒకసారి మీరు చూసి మీరు నష్టపోకుండా, హెయిర్ లాస్ అవ్వకుండా, మీ స్కిన్ని డ్యామేజ్ అయిన స్కిన్ కూడా కాపాడుకుంటూ anti aging soap వాడుతూ చక్కగా మీరు మీ అందాన్ని అంతా కాపాడుకోండి.
చూసారు కదండి, anti aging soap ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. త్వరపడండి, ఆర్డర్ చేసుకోండి. మీకు వెంటనే స్పీడ్ కొరియర్లో మీకు వెంటనే రావటం జరుగుతుంది. కరెక్ట్ అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెట్టి మీరు ఫుల్ డీటెయిల్స్ తోటి మీరు వాట్సాప్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెట్టండి చాలండి. మీకు లిస్ట్ అంతా ఫార్వర్డ్ చేయటం జరుగుతుంది. ఈ సోప్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చక్కగా మీ ఇంటికే తీసుకొచ్చి ఇస్తారండి కొరియర్ వాళ్ళు. త్వరపడండి. anti aging soap ఎలా ఉందండి? మిల్క్ వైట్లో ఉంది కదా, చాలా బాగా పనిచేస్తుందండి. ముడతలు అనేవి రాకుండా చేస్తుందండి. వచ్చిన ముడతలను కూడా తొలగిస్తుందండి ఈ anti aging soap. త్వరపడండి. చూసారు కదండి, సోప్స్ అన్నీ మీకు దగ్గరగా చూపించాను. నా హ్యాండ్ మీద ఎలా ఉందో యూస్ చేసి చూపించాను. ఈ సోప్స్ అన్నీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసి వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి.
చాలా మంచి వాసన వస్తుందండి సోప్ అయితే, గుమ గుమలాడిపోతుంది సోపు. చూశారు కదా, ఇదండి ఈరోజు వీడియో. మీకు మంచి ఆఫర్ తోటి కొత్త సోపు రిలీజ్ తోటి ఈరోజు మీ ముందుకు వచ్చి వీడియో అయితే పూర్తి చేశాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.